మానవీయ విలువలు వికసించాలి. ఈనాడు సమాజంలో ఎటు చూసినా అవమానీయ అరాచకం, అమానుషం రాజ్యమేలుతున్నాయి. మంచి, మర్యాద, మానవీయత మచ్చుకైనా కానరావటం లేదు. మనిషి మానవత్వాన్ని మరిచి మృగంగా ప్రవర్తిస్తున్న సంఘటనలు చూస్తున్నాం. తమ పాత్రలో నీళ్లు తాగాడని, పెళ్లిలో గుర్రంపై ఊరేగాడని, తమ చెప్పు చేతలో ఉండకుండా తమతో సమానంగా ఉండటానికి ప్రయత్నిస్తున్నారని బడుగులు, బలహీన వర్గాలపై దాడులు చేయటం, హింసించటం, చంపటం లాంటి దుర్మార్గాలు జరుగుతూ ఉన్నాయి. ఉన్నత స్థానాల్లో ఉన్న వ్యక్తులు కూడా ఇలాంటి సంఘటనలకు ప్రత్యక్షంగా, పరోక్షంగా మద్దతు పలకటం మానవీయ విలువల హననానికి పరాకాష్ట. ఆ స్థాయి వ్యక్తుల్లోనే విలువలు లుప్తం కావటం వల్ల సమాజంలో అసహనం, విద్వేషం, భావజాలం, కుల, మత రాజకీయాలు పెరిగిపోతున్నాయి. అయినప్పటికీ పెద్ద స్థాయిలో మానవీయ పరిమళ వికాసాన్ని మనం చూశాం. కోవిడ్ సమయంలో ఇలాంటి అనేక దృశ్యాలు మన కంటపడ్డాయి. వలస కూలీల దుస్థితికి చలించి మానవతను చాటుకున్న అనేక మందిని మనం దర్శించాం. అనేక మంది మానవతావాదులు దేశ సరిహద్దుల్లో అననుకూల పరిస్థితుల్లో సైనికుల రూపంలో అసాధారణ సేవలు అందిస్తూ మానవత్వాన్ని చాటుకోవటం, ప్రకృతి విపత్తులు విరుచుకుపడినప్పుడు ఆపదలో చిక్కుకున్న ప్రజలను ఎంతో సాహసవంతంగా సురక్షితంగా సురక్షిత ప్రాంతాలకు తరలించటం, అన్ని రకాల సహాయక చర్యల్లో పాల్గొనటం మనకు తెలిసింది. ఇదే మానవత్వం ఇవాళ ఉగ్రవాదం రూపంలో, ప్రభుత్వాల నిరంకుశ విధానాల రూపంలో, మతం, కులం, జాతి, ప్రాంతీయ విభేదాల రూపంలో అనేక దేశాల్లో మానవత్వానికి తీరని హాని కలుగుతోంది. అడుగంటుతున్న మానవతా విలువలను పరిరక్షించి మానవ హృదయాల్లో వాటిని మరలా పునఃప్రతిష్ఠించవలసిన అవసరం ఉంది. ఇందుకోసం అన్ని దేశాలు నడుం బిగించాలి, మానవతావాదం నిలపాలి, ప్రతి మనిషిలోనూ మానవత్వం ఉండాలి.